Praise the Lord. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి నూట నలభై ఎనిమిదవ పాఠం నేర్చుకుందాము. ఈ నూట నలభై ఎనిమిదవ పాఠం పేరు యేసయ్య సిరి సంపదల గురించి సలహా ఇచ్చాడు. ఇప్పుడు ఈ పాఠంలో మనం తెలుసుకోబోయే విషయాలన్నీ కూడా మీ యొక్క బైబిల్ గ్రంథాల్లో లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ఒకటి నుంచి ముప్పై నాలుగు వచనాల్లో నేను చెప్పే ఈ విషయాలన్నీ కూడా రాయబడి ఉంటాయి. మనం ఈ పాఠంలో ముఖ్యంగా మూడు విషయాలను చూస్తాము. మొదటి విషయం ఏమిటంటే యేసు ధనవంతుని ఉదాహరణ చెప్పాడు. రెండవ విషయం ఏంటంటే కాకులు లిల్లీ పువ్వుల గురించి చెప్పాడు. మూడవ విషయం చిన్న మంద రాజ్యంలో ఉంటుంది అని చెప్పాడు. మరి ఈ మూడు విషయాలను ఇప్పుడు ఈ పాఠంలో మనం తెలుసుకుందాము. యేసయ్య పరిసయ్యుని ఇంట్లో భోజనం చేస్తూ ఉండగా బయట ఆయన కోసం వేల మంది ఎదురు చూస్తున్నారు. ఇంతకు ముందు గలిలయలో కూడా ఆయన కోసం ప్రజలు గుంపులు గుంపులుగా వచ్చారు. ఇప్పుడు యూదాయాలో చాలామంది ఆయన్ని చూడాలని, ఆయన చెప్పేది వినాలని ఇష్టపడుతున్నారు. వీళ్లకు యేసుతో కలిసి భోజనం చేస్తున్న ఆ పరిసయ్యులకు ఎంత తేడా ఉందో కదా. శిష్యులు జాగ్రత్తగా ఉండాల్సిన ఒక విషయం గురించి చెప్తూ యేసు ఇలా అన్నాడు. పరిసయ్యుల పులిసిన పిండి విషయంలో, అంటే వాళ్ళ మోసం విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఆయన ఇదివరకు ఇదివరకు కూడా అలాగే హెచ్చరించాడు. అయితే ఇప్పుడు భోజన సమయంలో తాను చూసిన దాన్ని బట్టి ఆ హెచ్చరికను తన శిష్యులు పాటించడం అత్యవసరమని యేసు గుర్తించాడు. పరిసయ్యులు దైవభక్తి ఉన్నట్లు నటిస్తూ తమ దుష్టత్వాన్ని దాచిపెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ వాళ్ళ నిజస్వరూపం ఏంటో ప్రజలకు తెలియాలి. యేసు ఇలా అన్నాడు, జాగ్రత్తగా దాచి ఉంచిన ప్రతీదీ బయటకు వస్తుంది, రహస్యంగా ఉన్న ప్రతీదీ తెలిసిపోతుంది. యేసు చుట్టూ చేరిన ప్రజల్లో చాలామంది యూదాయా వాళ్లే. ఆయన గలిలయలో బోధించిన వాటిని వాళ్ళు విని ఉండకపోవచ్చు. కాబట్టి ఆయన అంతకు ముందు చెప్పిన ముఖ్యమైన విషయాల్ని మళ్ళీ చెప్పాడు. అక్కడున్న వాళ్ళందరికీ ఆయన ఇలా చెప్పాడు, శరీరాన్ని చంపి ఆ తర్వాత ఏమీ చేయలేని వాళ్లకు భయపడకండి.
తరువాత దేవుడు తమ అవసరాల్ని తీరుస్తాడనే నమ్మకంతో ఉండాలని యేసు తన అనుచరులకు మళ్లీ గుర్తు చేశాడు. అంతేకాదు, వాళ్ళు మానవ కుమారుణ్ణి గుర్తించాలి, దేవుడు తమకు సహాయం చేయగలడని నమ్మాలి. అప్పుడు ఆ గుంపులో ఒకతను తాను చింతిస్తున్న ఒక విషయం గురించి యేసును అడిగాడు. బోధకుడా, మా నాన్న ఆస్తిలో నాకు వాటా ఇవ్వమని నా సహోదరునికి చెప్పు. పెద్ద కుమారునికి ఆస్తిలో రెండు వాటాలు వస్తాయని ధర్మశాస్త్రం చెప్తుంది కాబట్టి అసలు గొడవ పడడానికి కారణమే లేదు. కానీ అతను న్యాయంగా తనకు రావాల్సిన దానికన్నా ఎక్కువ అడుగుతుండవచ్చు. అందుకే యేసు తెలివిగా ఎవరి తరపున మాట్లాడకుండా, మీ మీద న్యాయమూర్తిగా గాని మీకు మధ్యవర్తిగా గాని నన్ను ఎవరు నియమించారు అన్నాడు. తరువాత యేసు అందరికీ ఈ సలహా ఇచ్చాడు. ఏ రకమైన అత్యాశకు చోటివ్వకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే ఒక వ్యక్తికి చాలా ఆస్తిపాస్తులున్నా అవి అతనికి జీవాన్నివ్వవు. ఒక వ్యక్తికి ఎన్ని ఆస్తిపాస్తులున్నా అతను ఏదో ఒక రోజు చనిపోతాడు. వాటిని తనతో పాటు తీసుకెళ్లలేడు. యేసు ఆ విషయాన్ని నొక్కి చెప్పడానికి గుర్తుండిపోయే ఒక ఉదాహరణ చెప్పాడు. దేవుని దగ్గర మంచి పేరు సంపాదించుకోవడం చాలా ముఖ్యమని కూడా ఆ ఉదాహరణ తెలియజేస్తుంది. యేసు ఇలా చెప్పాడు, ఒక ధనవంతుడి పొలం బాగా పండింది. కాబట్టి అతను ఇలా ఆలోచించుకున్నాడు, నా ధాన్యాన్ని నిల్వ చేయడానికి ఎక్కడా చోటు లేదు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? తరువాత అతను ఇలా అనుకున్నాడు, నేను నా గోదాముల్ని పడగొట్టి ఇంకా పెద్దవి కట్టిస్తాను. వాటిలో నా ధాన్యం అంతటినీ, నా వస్తువులన్నిటినీ నిల్వ చేస్తాను. తరువాత నా ప్రాణంతో నేను ఇలా అంటాను, నా ప్రాణమా, ఎన్నో సంవత్సరాలకు సరిపోయే మంచి వస్తువులు నీకున్నాయి. కాబట్టి హాయిగా ఉండు, తిను, తాగు, సంతోషించు. అయితే దేవుడు అతనితో ఇలా అన్నాడు, తెలివి తక్కువవాడా, ఈ రాత్రి నీ ప్రాణం తీసివేయబడుతుంది. నువ్వు నిల్వ చేసుకున్న వాటిని ఎవరు అనుభవిస్తారు? దేవుని దృష్టిలో ధనవంతుడిగా ఉండడానికి కృషి చేయకుండా తన కోసమే సంపదలు కూడబెట్టుకునే వాళ్ళ పరిస్థితి అలా ఉంటుంది. యేసు శిష్యులు, అక్కడున్న ప్రజలు సిరి సంపదల మోజులో పడే ప్రమాదం ఉంది. లేదా జీవన చింతల వల్ల వాళ్ళ దృష్టి యెహోవా సేవ నుండి పక్కకు మళ్లే అవకాశం ఉంది. కాబట్టి ఒకటిన్నర సంవత్సరాల క్రితం తాను కొండ మీద ప్రసంగంలో ఇచ్చిన సలహాలనే యేసు మళ్ళీ ఇచ్చాడు.
ఏం తినాలా అని మీ ప్రాణం గురించి గాని, ఏం వేసుకోవాలా అని మీ శరీరం గురించి గాని ఆందోళన పడడం మానేయండి. కాకుల్ని గమనించండి, అవి విత్తవు కోయవు, వాటికి గోదాములు ఉండవు. అయినా దేవుడు వాటిని పోషిస్తున్నాడు. మీరు పక్షుల కన్నా ఎంతో విలువైన వాళ్ళు కారా? లిల్లీ పూలు ఎలా ఎదుగుతాయో గమనించండి. అవి కష్టపడవు, వడకవు. కానీ తన పూర్తి వైభవంతో ఉన్న సొలొమోను కూడా ఈ పూలలో ఒకదానంత అందంగా అలంకరించబడలేదని నేను మీతో చెప్తున్నాను. కాబట్టి ఏం తినాలి, ఏం తాగాలి అని ఆందోళన పడడం మానేయండి. అతిగా చింతించడం ఆపండి. ఇవి మీకు అవసరమని మీ తండ్రికి తెలుసు. రాజ్యానికి మొదటి స్థానం ఇస్తూ ఉండండి, అప్పుడు ఆయన వాటిని మీకు ఇస్తాడు. దేవుని రాజ్యానికి ఎవరు మొదటి స్థానం ఇస్తూ ఉంటారు? చాలా కొద్ది మంది. అంటే దేవునికి నమ్మకంగా ఉన్న ఒక చిన్న మంద అలా చేస్తుందని యేసు చెప్పాడు. వాళ్ళ సంఖ్య కేవలం ఒక లక్ష నలభై నాలుగు వేల మంది అని ఆ తర్వాత తెలియజేయబడింది. మరి దేవుడు వాళ్లకు ఏ బహుమతి ఇస్తాడు? యేసు ఇలా హామీ ఇచ్చాడు, మీకు రాజ్యాన్ని ఇవ్వడం మీ తండ్రికి ఇష్టం. వాళ్ళు ఈ భూమి మీద ఆస్తిపాస్తులు కూడబెట్టుకోవడం మీద మనసు పెట్టరు. దొంగలు వాటిని దోచుకునే అవకాశం ఉంది. వాళ్ళు పరలోకంలో ఎప్పటికీ ఉండే సంపదను కూడబెట్టుకోవడం మీద మనసు పెడతారు. అక్కడ వాళ్ళు క్రీస్తుతో పాటు పరిపాలిస్తారు. విన్నారు కదండి, ఈ పాఠం ఇంతటితో పూర్తయింది. యేసయ్య చక్కగా బోధించారు కదా. సిరి సంపదల గురించి చక్కగా మంచి సలహాను యేసయ్య ఇచ్చారు. ఈ భూమి మీద ఉన్నవి ఏది శాశ్వతం కాదండి. మరి మనకున్న దాన్ని బట్టి మనం తృప్తి పడుతూ దేవుణ్ణి మహింపరుస్తూ ఆ మరి ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతుకుతూ ముందుకు మనం వెళ్తూ ఉన్నప్పుడు దేవుడిచ్చే శాశ్వత బహుమానాలు పొందుకుంటాము. అలాగే ఈ భూమి మీద కూడా తను నమ్మిన బిడ్డల్ని దేవుడు అలా వదిలేయడు కదండి. మరి సిగ్గుపరిచే దేవుడు కాదు. దేవుని మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంచిన బిడ్డల్ని దేవుడు ఎప్పుడు హెచ్చిస్తూ, బలపరుస్తూ, ఘనపరుస్తూ ఉన్నత స్థితిలోనే దేవుడు ఉంచుతారు. కాబట్టి ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని ముందుగా వెతకండి. దేవుని మార్గంలో నడుచుకోండి. దేవుడికి దేవుణ్ణి మహింపరిచే బిడ్డలుగా ఉండండి. దేవుడు ఈ మాటలు విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. మరి ఈ యొక్క కార్యక్రమాలు మీకు నచ్చినట్లయితే Yehova Vakyamu అనే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోస్ని లైక్ చేయండి. మీరు చేసే లైక్ ద్వారాగా ఈ పరిచర్య అనేక మందికి విస్తరిస్తుంది. God bless you.